అందరికీ నమస్కారం. నేను మీ PADULLAPARTHI SIVA. నేటి పురా పురాణాంశం రావణ బ్రహ్మ యొక్క జన్మ వృత్తాంతం. రావణ బ్రహ్మ యొక్క జన్మ వృత్తాంతం చెప్పుకునే ముందు అతని తండ్రి, తాతలు, వారి వంశంలో అసలు ఈయన ఎలా ఉద్భవించారు అనేటటువంటి పూర్వాంశం కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాపతులలో ఆరుగురు ప్రజాపతులలో నాలుగవ ప్రజాపతి అయినటువంటి పులస్త్యుడు అనేటటువంటి బ్రహ్మ బ్రహ్మమానసపుత్రుడు. సాక్షాత్తు బ్రహ్మదేవుని యొక్క మనస్సు నుంచి, మనస్సంకల్పంలోంచి ఉద్భవించినటువంటి వాడు. ఆ కారణం చేత ఎప్పుడూ తపోనిష్టతోటి దైవధ్యానంతో ఉండేటటువంటి వాడు రుజువర్తనుడు. ఇలాంటి ఇటువంటి వీరికి వైశ్రవణుడు అనే కుమారుడు జన్మించాడు ఈ పులస్త్యుడికి. అతను ఈ వైశ్రవణుడు తాతగారి గురించి తపస్సు చేశాడు. బ్రహ్మదేవుని గురించి విశేషమైనటువంటి తపస్సు చేసి మంచి వరాలు పొందారు. ఆ వరాలు ఏంటంటే నలకూబరుడు అనేటటువంటి పుత్రుడు కావాలని, లోక లోకపాలకత్వం కావాలని, ధనాధిపత్యం కావాలని. అదే దళ ధనాధిపత్యము అంటే కుబేరత్వం, కుబేరుడు. అందుకే కుబేరాయ వైశ్రవణాయ అంటాం. అంచేత ఈ వైశ్రవణుడు ధనాధిపత్యాన్ని, లోకపాలకత్వాన్ని, నలకూబరుడు అనేటటువంటి ఒక పుత్రుణ్ణి, లంక అనేటటువంటి ఒక మంచి పట్టణాన్ని, చుట్టూ సముద్రం ఉండి మధ్యలో లంకా పట్టణం ఉంటుంది, అత్యద్భుతంగా మయుడి చేత నిర్మింపబడినటువంటిది లంకా పట్టణాన్ని, మరింత గొప్పదైనటువంటి పరమేశ్వరుడితో స్నేహాన్ని ఇమ్మమను ఇమ్మనమని వరాలు పొందాడు. ఆ వరాలు తాతగారు కూడా ఇవ్వడం జరిగింది. ఆ వరాలు స్వీకరించి ఒకసారి తండ్రి గారి దగ్గరికి వెళ్తాడు, పులస్త్యుడి దగ్గరికి వెళ్తాడు. పుష్పక విమానాన్ని పెట్టి చిన్న అధిరోహించి తండ్రి గారికి నమస్కరించడానికి, పాదపూజ చేసుకోవడానికి వెళ్తాడు. అప్పుడప్పుడు తండ్రి గారి ఆశీస్సులు పొందడానికి ఎప్పుడూ వెళ్తూ ఉంటాడు లంకా లంకాపట్నంలో ఉన్నప్పటికీ కూడా. ఇలా ఉండగా తండ్రి గారికి కుమారుడి యొక్క ఐశ్వర్యము మోహము తోటి మోహించి మోహపరవశుడై చిన్న మత్సరానికి గురవి, నా కుమారుడికి ఇటువంటి భోగమా అనుకుని వాణ్ణి అదుపు చేయమని ఈయన శరీరం నుంచి ఒక పుత్రుణ్ణి సృ సృజిస్తాడు. అతనే విశ్రవసుడు. మన ఈ చెప్పుకుందాం అనుకున్నటువంటి రావణ బ్రహ్మ యొక్క తండ్రే విశ్రవసుడు. ఈ విశ్రవసుడిని సృష్టిస్తాడు. అసలు రావణుడు పుట్టుకే మాత్సర్యంతో పుట్టు మాత్సర్యంతో కలిగింది. అంచేత పులస్త్యుడు విశ్రవసుడిని సృష్టిస్తాడు.
విశ్రవసుణ్ణి సృష్టించి నీవు నీ సోదరుణ్ణి అదుపు చెయ్యి, వాణ్ణి నిగ్రహించు అంటాడు. ఈ విషయం తెలిసినటువంటి వైశ్రవణుడు సోదరుడు సోదరుడితో సోదరుడితోటి చెలిమి చేసుకోవడం మేలు అని సోదరుడిని లా బుజ్జగించి లాలించి, నేను నీకు తమ్ముణ్ణి, అంతేకాదు నేను నేను నీకు అన్నగారిని, అంతేకాదు నేను నువ్వు నా అన్నగారు తండ్రితో సమానమైన నేను నీ నీ నువ్వు నాకు కొడుకు వంటి వాడుగా ఉండాల్సిన వాడివైనా కూడా నేనే నీకు కొడుకులా ఉంటాను సోదరుణ్ణైనా. కాబట్టి నీ నీవు నన్ను ఇబ్బందికి గురి చేయొద్దు అని అనేకమైనటువంటి కానుకలు బహుమానాలు ఇచ్చి వా వా వాటితో పాటుగా ముగ్గురు చెలికత్తెల్ని, ముగ్గురు అందమైనటువంటి పరిచారకుల్ని ఇచ్చి చెలిమి చేసుకుంటాడు, బుజ్జగి బుజ్జగింప చేసుకుంటాడు. ఆ ముగ్గురు పరిచారకులు ఎవరంటే పుష్పో పుష్పోత్కట, మాలిని, బక అనేటటువంటి ముగ్గురు స్త్రీలను ఇస్తాడు. ఆ స్త్రీలు సహజంగానే స్పర్ధయా వర్ధతే విద్య అన్నట్లుగా ఈ ముగ్గురు స్త్రీలు పరిచార పరిచారకత్వం చేయడంలో పోటీ పడిపోతారు విశ్రవసుడికి. ఒకరికంటే ఒకరు మరింత మరింత గొప్పగా ఆయన్ని ఆయనకి సపర్యలు చేస్తూ ఆయన మె ఆయన్ని మెప్పిస్తే ఆయన చేత సంతానాన్ని పొందుతారు. అందులో ఈ పుష్పోత్కటకు పుట్టినటువంటి వారే రావణ కుంభకర్ణులు. విశ్రవసుడికి పుష్పోత్కట అనేటటువంటి స్త్రీకి పుట్టినటువంటి వారు రావణ కుంభకర్ణులు. ఇకపోతే మాలిని అనేటటువంటి స్త్రీకి విశ్రవసుడికి పుట్టినటువంటి వాడు విభీషణుడు. బక అనే నామంతో పాక అనే నామాంతరంతో ఉన్నటువంటి ఆ బక అనేటటువంటి స్త్రీకి విశ్రవసుడికి పుట్టినటువంటి వారు ఖరుడు, శూర్పణఖ అనేటటువంటి యవళ సంతతి, అంటే కవల పిల్లలు పుట్టారు. ఈ ఈ ఈ ఈ విధంగా ఉండగా వీరికి సహజంగానే వీరు తాతగారి మాత్సర్యంతో కదా ఉద్భవించారు తండ్రి గారు. వీరికి కూడా ఆ అప్పుడప్పుడు ఆ చిన్న ఆయన గారు పెదనాయన గారు ఆ వైభోగం చూసి పుష్పక విమానం మీద ఆయన రావడము, ఆయన వచ్చి తండ్రి గారిని తన తాతగారిని నమస్కరించి వందన సమర్పణ చేసి కానుకలు ఇచ్చి వెళ్ళడము, అవన్నీ చూసి వాళ్ళ వీళ్ళకి కన్నుగుడుతుంది. అందులో రావణుడికి మరీ ఎక్కువ ఏది చూసినా కానీ తన తన తనకు కావాలనుకునేటటువంటి వ్యక్తి కదా. ఆ కారణంగా విశ్వ వైశ్రవణుడి మీదకి యుద్ధానికి వెళ్దాం అనుకుంటాడు. యుద్ధానికి వెళ్దాం అనుకునేటప్పటికీ ఆ వైశ్రవణుడి యొక్క ఈ యొక్క బలము, ఈ యొక్క పుష్పక విమానము, లోక లోకపాలకత్వము, ఈ ఇవన్నీ కూడా తపస్సు చేత మాత్రమే లభించేయి అని గ్రహించి పులస్త్యుడి ద్వారా గ్రహించినటువంటి వారే మేము తపస్సు చేస్తాము అని నిర్ణయించుకుంటారు. అలా నిర్ణయించుకుంటే రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు తపస్సు కూర్చుంటారు. వారి వారి ముగ్గురికి ఈ ఖరుడు, శూర్పణఖ సపర్యలు చేస్తారు. ఇలా ఎన్ని సంవత్సరాలు తపస్సు చేద్దామని చేశారనుకుంటున్నారు? పదివేల సంవత్సరాలు తపస్సు చేశారు. ఏ విధంగా తపస్సు చేశారనుకుంటున్నారు? రావణ బ్రహ్మ అయితే పదివేల సంవత్సరాలు నిరాహారంగా తపస్సు చేశాడు. కేవలం గాలి మాత్రమే భుజించి, వాయుభక్షణతోటి మాత్రమే. పర్ణభక్షణ కూడా, వాయుభక్షణ పర్ణభక్షణ చేసి కుంభకర్ణుడు, విభీషణుడు కూడా తపస్సు చేశారు. అయితే రావణ బ్రహ్మ యొక్క తపస్సులో పంచాగ్నులు, ఐదు అగ్నుల్ని పెట్టుకుంటాడు. చుట్టూ పంచాగ్ని గుండం పెట్టుకుని లో మధ్యలో ఉండి వేసవి కాలంలో పంచాగ్నులలో ఉండి తపస్సు చేయడం, వర్షాకాలంలో నీటిలోనే బయట ఉండి నీటిలోనే తడుస్తూ తపస్సు చేయడం, శీతాకాలంలో బయట మంచులో బా బాగా విపరీతమైనటువంటి మంచులో ఉండి నీటిలో ఉండి నీటి మా నీటి యొక్క కుండ మా గుండంలో ఉండి ఆ తపస్సు చే తపస్సు చేయడం ప్రారంభించాడు. అలా వెయ్యి సంవత్సరాలు రావణ బ్రహ్మ తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాలే. అప్పుడు తన యొక్క పది తలల్లోంచి ఒక తలని నరికి ఛేదించి అగ్నిగుండంలో వేల్చు వేలు వేలు చేస్తాడు, హవిర్భాగా హవిస్సిస్తాడు. మిగతా తొమ్మిది తలలతోటి తపస్సు ఆచరిస్తాడు. మరో వెయ్యి సంవత్సరాలు అవుతుంది, మరో శిరస్సు కూడా అగ్నిహోత్రంలో పడుతుంది. అలాగా తొమ్మిది శిర తొమ్మిది వేల సంవత్సరాలు తొమ్మిది తలకాయలు అగ్నిహోత్రంలో వేల్చబడతాయి హవిర్భాగాలకి. పది సంవత్సరాలు పదివేల సంవత్సరాలు పూర్తయింది. పదో తలని శిరస్సుని ఖండించుకునేటప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షం అవుతాడు.
రావణ బ్రహ్మతో పాటుగా కుంభకర్ణుడు, విభీషణుడు కూడా తపస్సు చేయడం జరుగుతుంది. అక్కడే ఖరుడు, శూర్పణఖ ఉండి వారికి సపర్యలు చేస్తున్న కారణంగా అందరూ అక్కడే ఉంటారు. అప్పుడు ఈ రావణ బ్రహ్మ ప్రత్యక్ష రావణ బ్రహ్మకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నాయన చక్కటి తపస్సు చేసావు, ఇంత ఇంత ఘోరమైనటువంటి కఠినమైనటువంటి తపస్సును మునుపెన్నరూ చేయలేదు, నీకేం వరం కావాలో కోరుకో, ఒక్క మరణం తప్ప మరణం తప్ప ఏ వరమైనా సరే ఇస్తాను అంటే, నరవా నరుడి చేత తప్ప నరులు నరువాన నరుల చేత తప్ప మిగతా ఎవరి చేతనైనా సరే, నరవానరములు తప్ప మిగతా ఎవరి వల్లైనా సరే నేను మరణించిన మరణించకుండా ఉండు ఉండే వరాన్ని ఇమ్మని కోరతాడు. తథాస్తు అంటాడు. కుంభకర్ణుడిని అడుగుతాడు. కుంభకర్ణుడు అతి తెలివితోటి అమాయకత్వంతో స్ఫురణకు రాకపోవడంతో జ్ఞప్తి ఎందుకు తను ఏం కోరుకోవాలో తెలియక అతి నిద్రను కోరుకుంటాడు. తథాస్తు అంటాడు. ఆయన ఎల్లప్పుడూ నిద్ర నిద్రావస్థలో ఉంటాడు. విభీషణుడు వద్దకు వస్తాడు. నాయనా ఏం కావాలి అని అడుగుతాడు. విభీషణుడు మాత్రం చెప్తాడు, ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనైనా నా బుద్ధి వక్రమార్గం పట్టకుండా ధర్మం ధర్మం మా ధర్మం మీద మాత్రమే సంచరించేటటువంటి వరాన్ని ఇవ్వమని కోరతాడు. రాక్షసుడు అయినా మధ్య అయినా తోటి సోదరులతోటి ఉన్నప్పటికీ కూడా నీవు ఎంత ధర్మవర్తనుడు అయి ఉన్నావు నాయనా, నీకు నేను చిరంజీవత్వాన్ని కూడా ఇస్తున్నాను, నీ ఒక్క వరాన్ని నీకు ఇచ్చి, అంతేకాదు నీకు బ్రహ్మాస్త్రం కూడా స్ఫురణకు వచ్చేలాగా బ్రహ్మాస్త్రానికి కూడా నీ కూడా నువ్వు ఛేదించేలాగా లేదా ప్రయోగించేలాంటి వరాన్ని కూడా ఇస్తున్నాను అని ఆయన బ్రహ్మదేవుడు అంతర్ధానం అయిపోతాడు. ఇకపోతే ఈ ఈ రావణ బ్రహ్మ యొక్క ముఖ్యమైనటువంటి ఫస్ట్ మొదట మొదటగానే ఆయన వెళ్ళడమే వెళ్ళడమే వైశ్రవణుడి మీద యుద్ధానికి వెళ్తాడు. అసలు తపస్సు చేసిందే వైశ్రవణుడు యొక్క పుష్పక విమానాన్ని స్వీకరించడానికి కదా. లంకాపట్టణాన్ని లంకాపట్టణాన్ని తన అధీనంలోకి తెచ్చుకుంటాడు. ఇప్పుడు ఆయన ఈ వీరిని అందరినీ కూడా గంధమాదన పర్వతం దగ్గర నుంచి తరిమి వేస్తాడు. లంకాపట్టణాన్ని స్వాధీనం చేసుకుంటాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నప్పటికీ కూడా ఆయనతోటి యుద్ధం చే కుబేరుడు యుద్ధం చేసినప్పటికీ కూడా ఆ యుద్ధంలో జయించలేకపోతాడు. అప్పుడు పుష్పక విమానాన్ని తీసుకుంటే ఆయన కూడా కుబేరుడు కూడా శపిస్తాడు, నీకు ఈ ఉప ఈ యొక్క పుష్పక విమానము పరుల పాలవుతుంది అని ఆయన శాపం కూడా పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఆ ఈ రావణ బ్రహ్మ యొక్క పుట్టుక తన తండ్రి యొక్క రావణ బ్రహ్మ యొక్క తాతగారి యొక్క మాత్సర్యం చేత ఉద్భవించింది. అంచేత ఆ విధంగా పుట్టడం రావణంలో ఒక రావణం అని, రావణ రవళి అంటే మ్రోత అని, అంటే రవం రవము అంటే రోదన, రుద రుద అంటాం కదా, అంచేత రోదన చేసేటటువంటి వాడు, ఈ రోదన పెట్టించేవాడు, లోకం అంతటిని లోకాలు ముల్లోకాలని రోధించి ఏడిపించినటువంటి వాడు కాబట్టి రావణుడు అయ్యాడు. వాళ్ళందరికీ కూడా పేర్లు కూడా సార్థక నామధేయులే, వారి పేర్లు కూడా అలాగే వచ్చాయి. కుంభకర్ణుడు అంటారు. కుంభము అంటే కుంభము అంటే కుండ అని, కుండంతంత, కర్ణములు అంటే చెవులు, కుండల్లా ఉంటాయి ఆయన యొక్క చెవులు, అలాగా. ఇకపోతే కరుడు, కరము అంటే గాడిద అని కూడా అర్థం ఉంది. అలాంటి గాడిద వలె ఉండేటటువంటి స్వభావంతో ఉన్నటువంటి వాడు కరుడు. కరుడు అనేటటువంటి రాక్షసుడు జనస్థానంలో ఉండ ఉండగా పద్నాలుగు వేల మంది జనస్థానంలో ఈ కరుడు కరుడు శూర్పణఖ యొక్క ఆధ్వర్యంలోనే వారు పరిపాలన చేస్తున్నప్పుడే రామచంద్రమూర్తి వారు కూడా అరణ్యవాసంలో కరుణ్ణి సంహరించడం జరుగుతుంది. ఆ సమయంలోనే శూర్పణఖ వ్యామోహానికి కూడా గురవుతుంది. ఇకపోతే శూర్పణఖ అనే పేరు కూడా చూడండి. శూర్పము అంటే శూర్పవాయన దానం అని ఇస్తూ ఉంటారు చూసారా, చేటల చేటదానం. శూర్పము అంటే చేట అని, శూర్పణఖ నఖము అంటే గోళ్ళు, చేటలంత గోళ్ళు ఉన్నటువంటి స్త్రీట. రాక్షస స్త్రీలు ఎలా ఉంటారు మరి? అంచేత ఆ పేర్లు కూడా వారికి అలాగే వచ్చాయి. వారు సార్థక నామధేయులు అయ్యారు. ఈ ఏ ఏ పేర్లతోటి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఆయా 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 పనులు చేశారు. కాబట్టి రావణుడు అంటే రావణంలో ఒక రావణం అని, రా లోకాన్నంతటినీ ఏడిపించేటటువంటి వాడు అని పేరు పెట్టుకున్నాడు. అలాగే ఏడిపించాడు. అలాగే తాను మొత్తం తాను చనిపోయే ముందు అందరూ చనిపోయేలా చేశాడు కూడాను. అందరూ చనిపోయేట అందరూ చనిపోయిన తర్వాతే తాను స్త్రీలు విన యావన్ మంది లంకాపట్టణంలో ఉన్నటువంటి ప్రతి పురుషుడు చనిపోయాడు అతని యొక్క స్త్రీ వ్యామోహం చేత. సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి స్వరూపమైనటువంటి సీతమ్మ వారిని తన దగ్గర పెట్టుకోవడం వల్ల పంజా ఐదు తలల తా త్రాచుపాముని తన ఇంట్లో పెట్టుకున్నట్టుగా పెట్టుకుని లంకాపట్టణంలో పెట్టుకుని మొత్తం లంకనంతటినీ కూడా నాశనం అయ్యేలా చేసినటువంటి వాడు ఈ రావణ బ్రహ్మ యొక్క వృత్తాంతం ఇది. నా యొక్క ఈ విశ్లేషణ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.